హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ వీడియో వచ్చేసి టేప్ లేకుండా ఒకేసారి ఎన్ని బ్లౌజులైనా కట్ చేసుకోవచ్చండి. ఎలా ఏంటి ఎలా కట్ చేసుకోవాలనేది మీకు చూపిస్తాను చూడండి. సైజ్ బ్లౌజ్తో సైజ్ బ్లౌజ్ పర్ఫెక్ట్గా ఉంది అని కస్టమర్ చెప్పినప్పుడు ఈ విధంగా అయితే కట్ చేసుకోవచ్చండి. చదువు రాని వాళ్ళు, టేప్ కొలతలు అర్థం కాని వాళ్ళకి ఈ మెథడ్ చాలా బాగుంటుందన్నమాట. చూడండి, కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా కటింగ్ అయితే చేసేసుకున్నాను. బ్లౌజ్ బ్యాక్ పార్ట్ ఉంటుంది కదా, సైజ్ బ్లౌజ్ బ్యాక్ పార్ట్ మిడిల్కి ఈ విధంగా మర్చ్ చేసుకొని చూడండి, టైట్ కుట్ల వరకు ఒక marking, one inch extra, two inches వచ్చేసి ఖర్చు కోసం, టూ ఇంచెస్ వచ్చేసి ఎక్స్ట్రా క్లాత్. ఇప్పుడు వచ్చేసి బ్లౌజ్ హైట్, బ్లౌజ్ హైట్ వచ్చేసి బ్యాక్ టక్స్ నుంచి షోల్డర్ వరకు ఎంత ఉంటే అంత. చూడండి, ఇక్కడ ఇలా ఒక పావు ఇంచ్ అనేది పైకి పెట్టేసుకుంటున్నాను. ఇవి వచ్చేసి కాటన్ బ్లౌజెస్ కాబట్టి ఉతికిన తర్వాత సింక్ అవుతాయి కదా, అందుకని ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రాగా పెట్టేసుకొని ఈ సైడ్ వైపున కూడా ఒక స్ట్రెయిట్గా లైన్ అనేది వేసేసుకుంటున్నాను. చూడండి, స్కేల్ ఒకటి ఉంటే బ్లౌజ్ కట్ చేసుకోవచ్చండి. మనకు సైజ్ బ్లౌజ్ ఉండాలి, స్కేల్ ఉండాలి. చూడండి, ఇప్పుడు చెస్ట్ ఎలా చూసుకోవాలి, బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చేసుకొని చూసుకుందామా, ఏమవుతుందో చెప్తాను చూడండి. చూడండి, ఇదేంటి ఇంత ఎక్కువగా వచ్చింది, అందుకనే చెస్ట్ ఇలా చూసుకోకూడదు అనమాట. ఫ్రంట్ పార్ట్లో చూసుకుంటే పర్ఫెక్ట్గా కుదురుతుంది మీకు. చూడండి, ఇప్పుడు ఈ విధంగా ఫ్రంట్ హుక్స్ ఫస్ట్ హుక్స్ నుంచి మీకు మళ్ళీ చూపిస్తాను చూడండి. బ్యాక్ పార్ట్ ఇలా నెక్ కింద నుంచి ఇలా మనం టేప్తో పెట్టుకుంటేనేమో కరెక్ట్గా తెలుస్తుంది, ఎందుకంటే సాగదీయం కదా మనము. ఇప్పుడు ఇలా మర్చేసి చూస్తారు చాలామంది ఈ విధంగా, ఇలా ఇక్కడ నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా ఇలా మర్చేస్తే సాగింది. చూడండి ఎంత సాగిపోయిందో చూడండి. మనకి ఈ చివరికి మన కుట్టుకు దానికి వన్ ఇంచ్ కూడా లేదన్నమాట, అక్కడికి వస్తుంది. అంటే ఇది కరెక్ట్ కాదు, లూజ్ అయిపోతుంది అనమాట. అందుకని చెప్పేసి ఫస్ట్ హుక్స్ నుంచి చంక కింద కుట్టు వరకు మరీ సాగదీయకుండా ఇలా లూజ్గా ఇలా పట్టేసుకొని చూడండి ఈ విధంగా పెట్టేసుకున్నారంటే చెస్ట్ లూజ్ అనేది వచ్చేస్తుందండి మనకి. ఈ విధంగా టైట్ కుట్టు వరకు కుట్లు ఉంటాయి కదా సైడ్ వైపున, అక్కడ వరకు చూసేసుకొని ఒక లైన్ అయితే వేసేసుకుంటే కరెక్ట్ చెస్ట్ లూజ్ అయితే వచ్చేస్తుంది మనకి. ఇప్పుడు వచ్చేసి చంక డౌన్ కోసము సైజు బ్లౌజ్ ఉంటుంది కదా, సైడ్ కుట్టు నుంచి నడుము నుంచి ఇలా చంక డౌన్ ఎక్కడికి ఉందో అక్కడికి, ఇప్పుడు వచ్చిన దానికంటే కొంచెం పైకి పెట్టేసుకుంటున్నాం, ఎందుకంటే మనం కుట్టేసరికి దిగుతుంది. ఇప్పుడు చంక హైట్ కూడా వచ్చేసింది కదా. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్, బ్యాక్ నెక్ వచ్చేసి బ్యాక్ పార్ట్ మిడిల్కి మర్చ్ చేసుకొని ఈ విధంగా నీట్గా చూడండి, కింద మనం ఖర్చు కోసం వదిలేసుకున్నాం కదా, అక్కడ నుంచి ఈ విధంగా కొంచెం ఖర్చు ఖర్చు పైకి పెట్టేసుకోవాలన్నమాట. వచ్చిన దానికంటే కొంచెం పైకి పెట్టేసుకొని ఇప్పుడు వచ్చేసి బ్యాక్ నెక్, ఈ నెక్కుల దగ్గరనే కొంచెం టైం వేస్ట్ అవుతుందండి, ఎందుకంటే సెట్ చేసుకోవాలి. నెక్కులు సెట్ చేసుకోవడం దగ్గర కొంచెం టైం అనేది ఎక్కువగా పడుతుంది. ఈ విధంగా బ్యాక్ పార్ట్ మంచిగా నీట్గా మర్చేసుకొని ఇలా సెట్ చేసుకోవాలి. ఫస్ట్ సెట్ చేసుకుంటేనే నెక్ అనేది ఎక్కడ సాగిపోకుండా షోల్డర్ జారిపోకుండా కరెక్ట్గా వస్తుందన్నమాట. ఈ విధంగా నెక్ మొత్తం సెట్ చేసుకుంటున్నాను చూడండి. ఇలా ఇలా షోల్డర్ రెండు షోల్డర్స్ సమానంగా పట్టేసుకొని ఈ విధంగా పెట్టేసుకోవాలి బ్లౌజ్. చూడండి ఇక్కడ ఇలా ఈ విధంగా కరెక్ట్గా ఇలా పెట్టేసుకొని నెక్ ఇలా నీట్గా సెట్ చేసుకోవాలన్నమాట. చూడండి షోల్డర్స్ అనేది కింద రౌండ్ డీప్ రావాలి, పైన షోల్డర్స్ కొంచెం దగ్గరగానే రావాలి. నేను పెట్టి చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా బ్లౌజ్ పెట్టేస్తే షోల్డర్ అనేది పాసుకుపోయినట్టుగా ఒక పక్కకి వెళ్తుంది, అది కరెక్ట్ కాదు. ఇలా స్ట్రైట్గా మనం సెట్ చేసుకోవాలి నీట్గా. ఇలా ఈ విధంగా నీట్గా నెక్ దగ్గరే కొంచెం టైం ఎక్కువ తీసుకుంటుంది అనమాట మీకు. చూడండి ఇలా ఈ విధంగా సెట్ చేసుకొని మార్కింగ్తోనైతే మార్క్ మార్కింగ్ పెట్టేసుకోవాలన్నమాట. ఇలా సెట్ చేయడమే కొంచెం టైం పడుతుందండి. చూడండి ఇక్కడ ఇంత టైం తీసుకుంటుంది. కొంచెం మీకు అనుభవం ఉంటే ఇంకా స్పీడ్గా అయిపోతుంది. నేనైతే మీకు అర్థం కావాలని కొంచెం స్లోగా చూపిస్తున్నాను అనమాట. ఆ విధంగా నెక్ పెట్టేసుకొని నెక్ ఎలా ఉందో అలా ఇలా ఒక చెయ్యి సాయంతో ఇలా పెట్టేసుకొని ఈ విధంగా అక్కడక్కడ మార్కింగ్ వేసేసి ఇప్పుడు ఆ రౌండ్ని కలిపేసుకోవాలి. చూడండి ఇప్పుడు నేను కలిపేస్తాను. ఈ విధంగా రౌండ్ అయితే తీసేసుకోవాలి. ఇలా మనకు బ్యాక్ నెక్ వచ్చేసింది కదా. ఇది ఇప్పుడు మనకు కరెక్ట్గా వచ్చిందా లేదా రెండు కలిపి చూసుకున్నాం కదా అని మీకు డౌట్ ఉంటే బ్యాక్ పార్ట్ మిడిల్కి మడిచి మధ్యలో ఇలా కొంచెం మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ నుంచి నెక్ వరకు షోల్డర్ వరకు కరెక్ట్గా ఉందా లేదా అనేది చెక్ చేసుకోవాలి. చూడండి ఇక్కడ ఇలా మనకు కొంచెం ఎక్స్ట్రాగా వస్తు వచ్చినా పర్వాలేదండి సైజ్ బ్లౌజ్, ఎందుకంటే మనం కుడతాం కదా, మనం కుట్టేసరికి ఆ పావించి ఖర్చుతో కలిపి కుడతాం కాబట్టి మనకు కరెక్ట్గా వస్తుంది. చూడండి నాకు కరెక్ట్గా ఉంది. ఇప్పుడు ఇది నాకు కరెక్ట్గా ఉంది, ఖర్చుకు లేదనమాట. కానీ నేను కుట్టేసరికి నెక్ అనేది ఎక్కువైపోతుంది కదా, అందుకని నేను ఇంకా దాంట్లోనే రౌండ్ అయితే తిప్పేసుకొని నెక్ అయితే పెట్టేసుకుంటున్నాను. చూడండి ఇక్కడ నెక్ నెక్ అయిపోయింది కదా. ఇప్పుడు వచ్చేసి షోల్డర్ షోల్డర్ వచ్చేసి సైజ్ బ్లౌజ్కి ఎంత ఉందో అంత కుట్ల కోసం క్లాత్ కలిపి పెట్టేసుకుంటున్నాను. చూడండి ఒక పావించి ఎక్స్ట్రాగా పెట్టేశాను. ఇటు ఒక పావించి అటు ఒక పావించి కొద్దిగా ఎక్స్ట్రాగా పెట్టేసుకొని ఈ విధంగా మనం ఆల్రెడీ చంక హైట్ అనేది చూసుకున్నాం కదా సైడ్ వైపున. ఇక్కడ వచ్చేసి మన వేలు ఉంటుంది కదా, వేలు గుడ్డు కంటే కొంచెం ఎక్స్ట్రాగా పెట్టేసుకొని ఈ విధంగా రౌండ్ తిప్పేసుకుంటే సరిపోతుంది. లేదంటే ఆ బాక్స్ రౌండ్ షేప్ రౌండ్ తిప్పేసుకున్నా మీకు సరిపోతుంది. షోల్డర్కి ఎదురుగా బ్యాక్ టక్స్ ఇప్పుడు ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా నీట్గా కట్ చేసుకోవాలి. చూడండి, బ్యాక్ పార్ట్ మనకి కటింగ్కి ఎంత టైం పడుతుందో మనం అనుకుంటాం ఫ్రంట్లోనే బాగా కష్టం అనుకుంటాం, కానీ ఫ్రంట్ కంటే బ్యాక్ అంటే బ్యాక్ పర్ఫెక్ట్గా రావాలి, ప్రతిదీ మెజర్మెంట్ కొలతతో రావాలి కాబట్టి, సైజ్ ప్రకారం రావాలి కాబట్టి కొంచెం బ్యాక్ కట్ చేయడానికి ఎక్కువ టైం పడుతుంది. ఫ్రంట్ హ్యాండ్స్ తొందరగా అయిపోతాయి. చూడండి, ఇప్పుడు నేను బ్యాక్ పార్ట్ అయితే కట్ చేసేసాను ఇక్కడ. ఇప్పుడు నడుము దగ్గర కొద్దిగా ఇలా బ్యాక్ టక్స్ నుంచి క్రాస్గా ఇలా కొద్దిగా క్లాత్ అనేది తీసుకోవడం వల్ల బ్లౌజ్ వేసుకున్న తర్వాత ఫిట్టింగ్ బాగుంటుంది.
ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకుందాం. చూడండి, బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది కదా. ఇప్పుడు సేమ్ మనం ఫ్రంట్ ఎలా కట్ చేసుకోవాలనేది కూడా మీకు చూపించేస్తాను చూడండి. ఇప్పుడు ఫస్ట్ అయితే బ్యాక్ కట్ చేసుకున్న తర్వాత హ్యాండ్స్ కట్ తీసేసుకోవాలి, లేదా హ్యాండ్స్ తీసుకున్న తర్వాత బ్యాక్ తీసుకున్నా పర్వాలేదు, కానీ ఫస్ట్ హ్యాండ్స్ లేదా బ్యాక్ ఇవి రెండు మాత్రమే తీయాలన్నమాట. ఇంకా మనం బ్యాక్ పార్ట్ ఫస్ట్ తీసేసాం కదా, ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ తీస్తున్నాను చూడండి. ఇక్కడ కింద హెచ్చు తగ్గులు లేకుండా నీట్గా ఒక లైన్ అయితే వేసేసుకోవాలి. మనకి హెచ్చు తగ్గులు ఏమీ లేదు, క్లాత్ అనేది కరెక్ట్గా ఉంది. చూడండి, ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ అంటే రెండు వేళ్ళంతా పెట్టేసుకున్నాను నేను. పెట్టేసుకుంటే మనకు దగ్గర దగ్గర హెమ్మింగ్కి డబల్ ఫోల్డింగ్కి వచ్చేస్తుంది. ఇది కాటన్ బ్లౌజ్ కాబట్టి ఉతికితే సింక్ అవుతుంది కాబట్టి నేను కొంచెం మనకు ఒకటి పావు ఇంచ్ అంతా సరిపోతుంది, కానీ కొంచెం ఎక్స్ట్రాగా ఈ స్కేల్ ఉంటుంది కదా, ఆ స్కేల్ అంత మందంగా పెట్టుకోవాలి. చూడండి, ఇక్కడ ఇలా పెట్టేసుకొని ఈ విధంగా హైట్ దగ్గర ఒక లైన్ వేసేసుకొని, చంక డౌన్ దగ్గర ఒక మార్కింగ్ వేసేసుకొని, సైడ్కి ఎక్స్ట్రా కుట్టుకి టూ ఇంచెస్ క్లాత్ వేసేసుకొని, షోల్డర్ దగ్గర నుంచి ఈ విధంగా కర్వ్ ఇచ్చేసుకోవాలి. పైన షోల్డర్ దగ్గర వన్ ఇంచ్ వదిలేసుకున్నాను చూడండి. ఈ విధంగా హ్యాండ్ కర్వ్ అనేది నీట్గా డౌన్ ఇచ్చేసేయాలన్నమాట. షేప్ అనేది మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది చూడండి. ఇక్కడ ఈ విధంగా ఇచ్చేసుకొని ఇక్కడ టైట్ కుట్టు దగ్గర ఒక టక్స్ పెట్టేసుకుంటే కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుందన్నమాట. షోల్డర్ దగ్గర కూడా ఒక టక్స్ పెట్టేసుకుంటున్నాను. ఇప్పుడు విడదీసేసుకొని లోతు తీస్తున్నాను చూడండి, కర్వ్ అనేది ఎలా తీస్తున్నాను అనేది. మనకు పైన వన్ ఇంచ్ అంతా వదిలేసుకొని చంకకు టైట్ కుట్టుకు మధ్యలో మిడిల్లో ఈ బ్లౌజ్కి వచ్చేసి ముప్పావు ఇంచ్ లోతు అయితే తీస్తున్నాను చూడండి నేను. ఇలా నేను ఎలాంటి మార్కింగ్ వేయలేదు, చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో. ఇలా తీసేసుకోవాలన్నమాట. చూడండి ఎలా తీసానంటే షోల్డర్ దగ్గర నుంచి వన్ ఇంచ్ వదిలేసుకొని ఈ చంక కుట్టుకి టైట్ మధ్యలో తీసానమాట. ఇప్పుడు వచ్చేసి మనకు బ్యాక్ పార్ట్ ఒకటి తీసేసుకొని, అయితే ఇక్కడ మీకు ఆమ్ రౌండ్ నేను చూపించలేదు, అది మీకు మళ్ళీ చూపిస్తున్నాను చూడండి. ఆమ్ రౌండ్ అనేది మ్యాచ్ అయిందా లేదా అనేది పైన పావించి కుట్టు వదిలేసుకొని, ఈ కుట్టు మనం ఆల్రెడీ కుడతాం కదా, బ్లౌజ్ కుట్టు ఉంటుంది కదా, బ్యాక్ పార్ట్ తీసేసుకొని బ్యాక్ సైడ్ ఆమ్ రౌండ్ చూసి ఈ విధంగా నెమ్మదిగా ఇలా పెట్టేసుకుంటూ మనకు ఇప్పుడు మనం చెస్ట్ మార్కింగ్ లైన్ వేసాం కదా, అక్కడికి టైట్ కుట్టు మార్కింగ్ రావాలన్నమాట. మనకు సరిపోయింది చూడండి. ఇక్కడ ఈ విధంగా చూసుకోవాలి. ఇది చూసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది అనమాట. మీకు నేను జూమ్ చేస్తున్నాను వేలు అలాగే పెట్టి చూడండి. ఆ టైట్ కుట్టు అక్కడికి ఉంది, అక్కడికి మ్యాచ్ అయిపోయింది. ఒకవేళ మనకు మ్యాచ్ అవ్వలేదు, పైకి వచ్చేస్తుందంటే ఇంకొంచెం కిందికి దించుకోవాలి. లేదు మనకి
చెస్ట్ లూజ్ మార్కింగ్ వేసాం కదా లైన్, ఆ మార్కింగ్కి ఆ చంక డౌన్కి సర్ సెట్ అయితే సరిపోతుంది అనమాట. ఇప్పుడు వచ్చేసి చూడండి, బ్యాక్ పార్ట్ వేసేసుకొని ఫ్రంట్ పార్ట్ కోసం మార్కింగ్ అయితే వేసేసానండి. ఇక్కడ ఎల్ షేప్ బాక్స్ షేప్ ఇచ్చేయాలి, ఆమ్ రౌండ్ దగ్గర ఇచ్చేసి ఆ మిడిల్లో ఒక లైన్ వేసాను కదా, అక్కడ ఒక మన వేలుగుడ్డులో ఒక సగం అంత లోపలికి మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. అక్కడ నేను వేసాను చూడండి ఆ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ హైట్ చూస్తున్నాను చూడండి. షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఇలా పావించి పైన కుట్ల కోసం వదిలేసుకొని, ఇది క్రాస్ కటింగ్ అండి, సాగదీయకూడదు. సాగదీయకుండా మామూలు లూజ్గా ఇలా నార్మల్గా ఇలా కొద్దిగా పట్టేసుకొని కొంచెం ఇలా కొద్దిగా లాగాలి, మరి ఎక్కువగా లాగితే సాగిపోతుంది. ఈ విధంగా ఫ్రంట్ హైట్ పెట్టేసుకొని అక్కడికి ఒక మార్కింగ్ అయితే పెట్టేసి స్ట్రేట్గా లైన్ అయితే వేస్తున్నాను చూడండి. మనకు వచ్చిన దానికంటే ఒక పావించి కిందికి వేసాను, ఎందుకంటే కుట్టేసరికి పైకి వెళ్తుంది కదా. సైడ్ వైపున చెక్ చేసుకోవాలి. ఇలా ఈ విధంగా చెక్ చేసుకుంటే ఏమైనా తగ్గుతుందంటే దింపుకోవాలి. నాకు కొద్దిగా తగ్గింది, నేను కొంచెం దింపుకున్నాను సైడ్ వైపున. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి పైన పావించి కుట్టు వదిలేసుకొని సైజు బ్లౌజ్ ఉక్స్ సైడ్ చూడాలన్నమాట, కాజా సైడ్ కాకుండా ఉక్స్ సైడ్ ఈ విధంగా నీట్గా సెట్ చేసుకొని చూడాలి. మనకి నెక్ ఎలా ఉంది ఏంటి అనేది అదే విధంగా షేప్ అనేది కరెక్ట్గా పెట్టేసుకొని చూడండి, ఇలా ఇక్కడ వీడియోలో చూపిస్తున్నట్టుగా ఈ విధంగా పెట్టేసుకొని అక్కడక్కడ మార్కింగ్ వేసేసుకొని తర్వాత మార్కింగ్ అనేది క్లియర్గా వేసుకోవాలి. ఫ్రంట్ నెక్ మార్కింగ్ కూడా అయిపోయింది చూడండి మనకి ఇక్కడ ఈ విధంగా. ఇప్పుడు వచ్చేసి ఉక్స్ పట్టి, ఉక్స్ పట్టి వచ్చేసి ఫస్ట్ ఉక్స్ నుంచి నాలుగో ఉక్స్ వరకు మార్కింగ్ పెట్టేసుకొని క్రాస్ బెల్ట్ షేప్ అయితే ఇచ్చేసుకోవచ్చండి. పర్ఫెక్ట్గా కుదురుతుంది. ఇంకా ఇప్పుడు డాట్స్ వచ్చేసి చూడండి, ఉక్స్ పట్టి స్టార్టింగ్ నుంచి డాట్ వరకు ఇక్కడ వరకు చూడండి ఇలా ఈ విధంగా సీదా వైపున చూపిస్తున్నాను. క్రాస్ బెల్ట్ షేప్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఫస్ట్ ఒక మార్కింగ్ వేసేసుకొని డాట్ గ్యాప్ ఎంత ఉంది మనం చెక్ చేసుకోవాలి. ఈ విధంగా ఆ గ్యాప్ ఆ మార్కింగ్ దగ్గర నుంచి పెట్టేసుకొని ఒక డాట్, మళ్ళీ ఇంకొక గ్యాప్ ఇచ్చేసి ఇంకొక డాట్, అంటే మనకు ఎంత వెడల్పులో మెయిన్ డాట్ అనేది పట్టుకోవాలనేది తెలుస్తుంది అనమాట. ఒక సైడ్ వచ్చేసి మిడిల్లో, ఆమ్ రౌండ్ సైడ్ వచ్చేసి మెయిన్ డాట్ వేసేసుకుంటే ఆమ్ రౌండ్ సైడ్ డాట్ వచ్చేస్తుంది అనమాట. ఫోర్త్ డాట్ వచ్చేసి అలా నేను ఇప్పుడు మార్కింగ్ వేసాను కదా, అలా కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. చూడండి ఈ విధంగా అయితే ఏ విధంగా అయితే మార్కింగ్ ఉందో అదే విధంగా నీట్గా కటింగ్ అయితే చేసేస్తున్నాను చూడండి ఇక్కడ.
మనకి ఇంకా కావాల్సింది క్రాస్ బెల్ట్లు కట్ చేసుకుందాం. అవి కూడా ఇప్పుడు కట్ చేస్తాను చూడండి. ఈ విధంగా కట్ చేసుకున్నారంటే టేప్ లేకపోయినా టేప్ వాడిన బ్లౌజ్ అయితే బాగా సెట్ అవుతుంది. మీరు ఒకవేళ ఈ బ్లౌజ్కి టేప్ పెట్టి చెక్ చేసినా కరెక్ట్ కొలతలు ఉంటాయన్నమాట. టేప్ లేకపోయినా ఇలా కట్ చేయగలగాలి. ఇక్కడైతే టక్స్ ఇచ్చేసుకుంటున్నాను. ఇప్పుడు వచ్చేసి మిగిలిన క్లాత్లో మనకు టూ లేయర్స్ కావాలన్నమాట. క్రాస్ బెల్ట్ అనేది టూ లేయర్స్ అయితే త్రీ లేయర్ అయితే రాదండి, ఇంకో క్లాత్ చూసి వేయాలి. టూ లేయర్స్ అయితే ఖచ్చితంగా వేయాలి. చూడండి, హెచ్చు తగ్గులు లేకుండా నెక్ కట్ చేస్తాం కదా, అక్కడ పై క్లాత్ ఉంటుంది కదా, అక్కడ ఎక్స్ట్రాగా ఉన్న క్లాత్ మొత్తం తీసేసుకొని ఇప్పుడు వచ్చేసి క్రాస్ బెల్ట్ చెక్ చేసుకోవాలి. హైట్ వచ్చేసి ఎంత ఉంది ఉన్నదానికంటే ఒక వన్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టేసుకోవాలి, ఎందుకంటే కింద పైన కుట్టేసరికి దిగుతుంది కదా. ఇప్పుడు చూడండి, ఉక్స్ పట్టి సైడ్ నేను తీసుకుంటున్నాను క్రాస్ బెల్ట్ హైట్ కోసము. ఈ విధంగా హైట్ మార్కింగ్ వేసేసుకొని ఎక్కడి నుంచి ఎక్కడికి కావాలనేది కూడా చూడండి. ఇక్కడ క్రాస్ బెల్ట్ షేప్ ఎక్కడికి ఉందో అక్కడికి మార్కింగ్ వేసేసుకొని ఒక పావించి పైకి వేసేసి ఈ సైడ్ వైపున కూడా ఎంత క్లాత్ అవసరమో అంతే తీసుకోవాలన్నమాట క్రాస్ బెల్ట్కి. ఇలా హైట్ అయితే చూసుకున్నాను చూడండి, చివరన కూడా ఈ విధంగా చూసేసుకొని క్రాస్ బెల్ట్ షేప్ ఇచ్చేసి కట్ చేసుకోవడమే. సింపుల్గా ఈజీగా ఉంటుందండి. ఇలా నీట్గా ఒక లేయర్ అయితే క్రాస్ బెల్ట్లు వచ్చేసాయి. ఇంకొక లేయర్ అనేది కట్ చేస్తాను చూడండి. ఇప్పుడు మిగిలిన క్లాత్లో ఎక్కడైనా పర్వాలేదు, మనకు క్లాత్ కొంచెం ఎక్కువగా ఉంటే దాన్ని వాడేసుకోవచ్చు అనమాట ఇంకొక లేయర్కి. చూడండి, ఈ విధంగా నాకు ఇక్కడ క్లాత్ ఉంది, ఇక్కడ ఇంకొక లేయర్ అయితే తీసేస్తున్నాను నేను. ఇక్కడ క్రాస్ బెల్ట్లు వచ్చేసి ఇంతేనండి ఇవాళ వీడియో వచ్చి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. మీకు మంచి మంచి బ్లౌజ్ కటింగ్ వీడియోస్ సైజుల వారీగా వస్తాయన్నమాట. అన్ని రకాల సైజెస్ ఉంటాయి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. వీడియో చూస్తున్నందుకు మరొకసారి thank you so much.